నెల్లూరు జిల్లా కోవూరు మండలం పడుగుపాడు సమీపంలోని ఎన్హెచ్ ఫైవ్ జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. మతిస్థిమితం లేని చెత్త వేరుకునే వ్యక్తి రోడ్డు దాటుతుండగా గుర్తుతెలియని వాహనం ఢీకొనడంతో మృతి చెందాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వ్యక్తి సుమారు నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన యాచకుడిగా గుర్తించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈరోజు అనగా జూన్ ముప్పై తేదీ తెల్లవారుజామున ఒక అన్నోన్ బెగ్గరు ఇక్కడ ఈ పెదపడుగుపాడు ఏరియాలో శివాలయం ఆ ఏరియాలో చెత్త పేపర్లు వేరుకుంటూ బాటిల్స్ వేరుకుంటూ తిరుగుతూ ఉంటాడు. ఇతన్ని ఏదో అన్నోన్ వెహికల్ తెల్లవారుజామున ఢీ కొట్టడం జరిగినట్లుగా ఉంది. ఇక్కడ ఉదయాన్నే ఇక్కడ బాడీ పడిందని చెప్పేసి ఫోన్ చేస్తే వచ్చి చూసాము. ఇతను రెగ్యులర్గా ఇక్కడ తిరిగి భిక్షాటన చేసుకుంటూ చెత్త పేపర్లు ఏరుకుంటూ తిరిగే పర్సనే. ఇతను కొంచెం మనసు మతిస్థిమితం లేకుండా తిరుగుతూ ఉంటాడు. ఇతను ఏదో అన్నోన్ వెహికల్ ఢీ కొట్టడం వల్ల చనిపోయినట్లుగా ఉంది. దీని మీద విఆర్ఓ గారి యొక్క కంప్లైంట్తో కేసు రిజిస్టర్ చేసుకొని ఫర్దర్ దర్యాప్తు చేసి ఆ క్రైమ్ వెహికల్ ఏదో డిటెక్ట్ చేయడం జరిగింది.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.